అమ్మా లక్ష్మి,
అమ్మా లక్ష్మి, ఇలా ఉన్నాయి మొత్తం నాకే కావాలి, ఇలా ఉన్నాయి మొత్తం నాయే. ఎంత కలర్ కనిపిస్తుంది అసలు.
కమ్ కమ్ కన్నులు కమ్. ఓపెన్ ఓపెన్. పొయ్యి కొనేటప్పుడు ఎప్పుడైనా ఇది ఇత్తడి ఉండేటట్టు చూసుకోవాలంట. మనం చూసింది ఇది కాదు కదా, ఇక్కడ కలర్ రాలే. మనం చూసింది ఇదెంత?
ఇక ఇట్లా ఉండి ఇట్లా ఉండి ఇట్లా ఉంటే డిజైను.
ఏం కాలేదు, ఏం కాలేదు.
ఏం పడదు కానీ ఇంకా.
ఇవన్నీ కనపడేటట్టు కొంచెం నేను చేసే పని పసుపు వేసి కింద పడతాయి నాన్న, వద్దు. What you doing, Chana?
అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు బొట్టు.
కింద ఆన్ చేసిన జరుగు నాలుగు అడుగు డాడీ కలుగు. ఇది ముట్టియా?
మీకు నచ్చింది ముట్టించుకోరా, అది ఏదైతే ఉంది.
తెలుసా?
ఉం?
వాసన కోసం.
ఎందుకు?
ఇదా?
Success, grand success.
Lakshmi జై ధనలక్ష్మి సిద్ధించు గవ గవ జై వరలక్ష్మి జై కరలక్ష్మి జై మా లక్ష్మి వే.
అమ్మా లక్ష్మీదేవి, వైష్ణవి, నారాయణి.
చెట్టుంది.
తక్కువ వస్తే మంట గ్యాస్ స్ట్రక్ అయింది.
అదిగో అలా డ్రామాలు ఆడితేనే నాకు కాలుద్ది.
తక్కువ వస్తే
అప్పుడే వేడైంది. నీ అమ్మ, ఎంతమంది అన్నారా నీకు?
చపాతీలు చేస్తారు.
ఎవరైనా గ్యాస్ కొన్నది ఎందుకు ఏదన్నా ఐటమ్స్ చెయ్యి అనాలి కదా. మా ఆయన అయితే పొద్దున్న లేస్తే చపాతీ చేయి చపాతీ చేయి, కొత్త గ్యాస్
పరోటలేవురా?
ఆ, నువ్వు వచ్చే వరకు వాసన చూస్తూ కూర్చుంటారనుకున్నావా? అయిపోయినాయి, వెళ్ళి పట్టరాపా.
కొన్నా కదా అంటున్నా.
నువ్వే కదా అన్నది చపాతీలు చేస్తాను.
నో చపాతీ, గ్యాస్ మీద చపాతీలు కాస్తే గ్యాస్ మొత్తం మెస్సి మెస్సి అవుతుంది. ఇది my gas, new gas ఎలా ఉంది?
నా మొహం లా ఉంది.
నీ మొహానికే బంగారం.
డైరెక్ట్ ఏమన్నా
ఫోన్ కింద పడేసింది చూడు మా నాన్న.
రేయ్, ఏంటి అలా చూస్తున్నావు?
చూడండి, కొంచెం సేపు అట్లా పెట్టి 2 మినిట్స్ కూడా కాలేదు. ఎందుకు కొత్త గ్యాస్ స్టవ్ కొన్నా అంటే పాతది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే అది వంట చేస్తుంటే సన్న మంట వచ్చి గంట సేపు పడుతుంది, స్కూల్కి లేట్ అయిపోతుందని కొత్త గ్యాస్ కొన్నా. 2 బర్నర్స్దే కొనొచ్చు కానీ మా ఫ్యామిలీ పెద్దది, స్కూల్ ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలంటే ఒక 4 బర్నర్స్ ఉంటే తొందరగా దాని మీద ఒకటి దీని మీద ఒకటి పాలు అవి పెట్టి చేయొచ్చని ఇది కొన్నా. 3ది కొనకూడదంట. పాలు.
మొత్తం వినిపించిందిరా, కొట్టండి. ఎల్లొత్తానంటే.